కలలు కన్నంత ఈజీగా జీవితం ఉండదు. ఏదో ఒక మలుపు జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. డబ్బు ఇద్దరు మనుషుల్ని విడదీస్తుంది అంటారు, కానీ కాదు. డబ్బు ఇద్దరు నిజ స్వరూపాన్ని బయటపెడుతుంది అంతే. ప్రతిరోజు మళ్ళీ ప్రారంభించడానికి ఒక అవకాశం. నిన్నటి వైఫల్యాలపై దృష్టి పెట్టవద్దు. సానుకూల ఆలోచనలు మరియు అంచనాలతో ఈ రోజును ప్రారంభించండి. జ్ఞానంతో చెప్పేవాడి మాట వినకపోయినా పర్వాలేదు, కానీ అనుభవంతో చెప్పేవాడి మాట ఖచ్చితంగా వినాలి. స్వేచ్ఛగా బ్రతుకు, కానీ ఆ స్వేచ్ఛను నీకిచ్చిన తల్లిదండ్రులను ఏడ్చేలాగా చేయకు. ప్రశ్నించడం నీ హక్కని ఆ ప్రశ్నలను నీ తల్లిదండ్రులను ఎదిరించేలా సంధించకు. రోజులు ఎప్పుడూ ఒకేలా ఉంటాయి అనుకుంటాం, కానీ నమ్మిన మనిషిలో మరో కోణం కనిపించినప్పుడు కాలం కూడా కొత్తగా కనిపిస్తుంది. ఇతరులను బాధ పెట్టేవారు ఖచ్చితంగా బాధపడతారు. దాని నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేరు. అందరికీ నచ్చాలి, అందరూ మెచ్చుకోవాలి, అందరినీ మెప్పించాలి అనుకుంటూ బ్రతికితే చివరకు ఎవరూ లేని ఒంటరివి అయిపోతావు. పలకరింపు లేకపోతే ఎంత గొప్ప బంధమైనా క్రమంగా కనుమరుగైపోతుంది. ఒకటి సాధించాలి అంటే ఎన్నో వదులుకోవాల్సిందే మొహమాటం లేకుండా. మర్యాద అనేది మనిషిని బట్టి రాదు, మనిషి మాట్లాడే మాటలను బట్టి వస్తుంది. చాలామంది మంచివాళ్ళు తమ తప్పుల సాక్ష్యాన్ని దాయడం వలనే మంచివాళ్ళయ్యారు ఇక్కడ. నలుగురికి సాయం చేసే గుణమే నీదైతే నువ్వు ఏ గుడికి వెళ్ళవలసిన అవసరం లేదు. నువ్వు నమ్మే దైవం నిన్నే వెతుక్కుంటూ నీ ఇంటికే వస్తాడు. మొక్క ఎదగాలంటే కావాల్సింది ఖరీదైన కుండీ కాదు, నాణ్యమైన మట్టి. అలాగే పిల్లలు ఉన్నతంగా ఎదగడానికి కావాల్సింది సంపద కాదు, సంస్కారం. తెలివిగా మాట్లాడడం గొప్ప విషయం కాదు, తెలిసినంత అవసరమైనంత మాత్రమే మాట్లాడడం గొప్ప విషయం. సంతోషంగా ఉండడం చాలా సులభం కొందరికి, కానీ సంతోషాన్ని సంపాదించడం చాలా కష్టం. ఎవరో తొక్కేస్తున్నారు, ఎదగనివ్వడం లేదు అని ఏ మొక్క అయినా నీతో చెప్పిందా? ఎటూ కదలలేని మొక్కలో ఉన్న విశ్వాసం నీలో ఎందుకు లేదో ఆలోచించుకో. మధ్యతరగతి వాళ్ళ ఇంటి కప్పు అందంగానే కనిపిస్తుంది. లోపల ఉన్న కోపాలు, కన్నీళ్ళు, బాధలు, బాధ్యతలు ఎవరికీ కనిపించవు. మోసేవాడికి మాత్రమే తెలుస్తుంది.
జననానికి మరణానికి ఒక టైం ఉన్నట్లే మన జీవితంలో జరిగే ప్రతి పనికి ఒక టైం రాసిపెట్టి ఉంటుంది. అది రానిదే ఎంత ఆరాటపడినా ప్రయోజనం ఉండదు. రెండు చక్రాల బండికి స్టాండ్ ఎంత అవసరమో రెండు జీవితాల మధ్య అండర్స్టాండ్ కూడా అంతే అవసరం. అసూయ అనేది కర్రకు పట్టిన నిప్పు వంటిది. అది ఎవరిలో ఉంటే వారినే కాల్చేస్తుంది. జీవితం అనేది గమ్యం కాదు, గమనం మాత్రమే. ఎన్నిసార్లు ఓడినా గెలవడానికి అవకాశం ఉంటుంది. గమ్యం అనంతం, గమనం అనేకం. మనిషి గుణాన్ని అయితే కొంతైనా మార్చగలం, కానీ స్వభావాన్ని మార్చలేము. ఒకవేళ స్వభావం మారిందంటే అది ఖచ్చితంగా నటనే. ఏదో ఒక సమయంలో తప్పక బయటపడుతుంది. జీవితం అందమైన బహుమతి ప్రతి ఒక్కరికి. కానీ అది బయట నుంచి వచ్చే సవాళ్లతో మరింత మెరుగ్గా మారుతుంది. కానీ అంతరంలో ఉన్న అపనమ్మకం అనే పురుగు తొలిస్తేనే అది రకరకాలుగా మారుతుంది. ఎవరి దగ్గర నుండి ఏది ఆశించకు. అది నీ వ్యక్తిత్వాన్ని, నీ సంస్కారాన్ని దెబ్బతీస్తుంది. మనిషి ధీరుడైతే తప్ప ద్వేషం, అపకార బుద్ధి హృదయం నుంచి తొలగిపోవు. మనుషుల స్వభావం రెండు రకాలు మాత్రమే. అవసరమైనప్పుడు తేనెలా తీయగా మాట్లాడుతారు. అవసరం తీరినప్పుడు తేలులా కుట్టి మాట్లాడుతారు. కాలం ఉన్నప్పుడే కలిసి ఉండాలి. కాలం దాటిపోయాక ఎంత కలవరించినా ఎవరూ తిరిగి రారు. ఎంత కోరుకున్నా కలిసి ఉండలేరు. మనసుంటే రా అనేదే ప్రేమ. డబ్బుంటేనే రా అనే వారు బంధువులు. ఏమీ లేకున్నా పర్లేదు నేనున్నాను రా అనేదే స్నేహం. జీవితం చాలా చిన్నది. నువ్వు నచ్చిన వాళ్ళు నీ లైఫ్లో ఉంటారు. నచ్చని వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ నువ్వు మాత్రం నవ్వుతూ ఉండు. ఊరంతా మిత్రులు లేకపోయినా పర్వాలేదు, కానీ మన ఇంట్లో శత్రువులు ఉండకూడదు. మన ఇంట్లో శత్రువులు ఉంటే ఊరంతా మిత్రులు ఉన్నా మనం ప్రశాంతంగా బ్రతకలేం. ఒక స్త్రీ ఎంత సుఖంగా పెరిగినా ఆమె అదృష్టం, దురదృష్టం తెలిసేది పెళ్లి తర్వాతే. ఒంటికి చెమట పట్టినప్పుడే చల్లగాలి విలువ తెలుస్తుంది. కష్ట సుఖాలను చవి చూసినప్పుడే జీవితంలోని మాధుర్యం తెలుస్తుంది.
తెగిపోయేటప్పుడు దారం బలం తెలుస్తుంది, విడిపోయేటప్పుడు బంధం విలువ తెలుస్తుంది. దూరమైన జ్ఞాపకాలు అన్నీ రాత్రి అయితే దగ్గరవుతుంటాయి. నువ్వు పక్కన ఉన్నప్పుడు ఇచ్చే విలువ కంటే నువ్వు లేనప్పుడు నీకు ఇచ్చే విలువే అవతలి వాళ్ళ మనసులో నీ స్థానం ఏమిటో తెలియజేస్తుంది. స్వచ్ఛమైన మనసు ఉన్నవాళ్ళు అన్ని విషయాలు బయట చెప్పేస్తారు. మనసులో ఏదీ దాచుకోలేరు. వాళ్లకు ప్రేమించటం తప్ప నటించటం రాదు. వాళ్ళ కోపం క్షణకాలం ఉంటుంది, వాళ్ళ ప్రేమ జీవితకాలం ఉంటుంది. పురుషుడు స్త్రీని అమితంగా ప్రేమిస్తే ఆమె అతడి బలహీనత అవుతుంది. స్త్రీ పురుషుడిని నిజంగా ప్రేమిస్తే అతడే ఆమె బలం అవుతాడు. పరస్పర శక్తి మార్పిడి అంటే ఇదే. నువ్వు సాయం చేస్తావని, రుణపడి ఉంటారు అని భ్రమపడకు. అవసరం తీరాక, అందలం ఎక్కాక మనుషుల్లో చాలా మార్పులు వస్తాయి. ప్రపంచంలో దేనినైనా కొలవడం సులభమేమో కానీ మనసులో ఉన్న బాధలను కొలవడం ఎవరికీ సాధ్యం కాదు. ఆలోచనలు అనేవి అంటువ్యాధి లాంటివి. మనం నెగిటివ్గా ఆలోచించడం మొదలు పెడితే నెగిటివ్గానే వస్తాయి. పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడితే పాజిటివ్గానే వస్తాయి. అడ్డంకులు వచ్చేది మనల్ని ఆపడానికి కాదు, మన సత్తాను లోకానికి చూపడానికి. నిద్రపోతున్న ప్రజలను మెలకువగా చేయడానికి ఎటువంటి శబ్దం చేసినా పర్వాలేదు. కానీ నిద్రపోతున్న ప్రజల ఆలోచనలను మేల్కొనడానికి ఎటువంటి శబ్దాలు చేయాలో అర్థం కావడం లేదు. చీకటి చిరకాలం ఉండదు, కష్టం కలకాలం ఉండదు. చీకటి తర్వాత వెలుగు వచ్చినట్లుగానే కష్టం తర్వాత సుఖం తప్పకుండా వస్తుంది. అంతవరకు ఓపిక పట్టాలి. మనం ఏ దీపమైతే ఆరిపోకూడదు అని మన చేతులు అడ్డుపెట్టి రక్షిస్తామో, నిజానికి అదే దీపం మన చేతుల్ని కాలుస్తుంది. కొంతమంది మనుషులు కూడా అంతే. మనం వాళ్ళ మీద ఎంత ప్రేమ చూపించినా వాళ్ళు మాత్రం వాళ్ళ బుద్ధి చూపిస్తారు. బ్రతకడం తెలిసినవాడు ఏ దారిలో అయినా నడుచుకుంటూ వెళ్తాడు. బ్రతకడం తెలియనివాడు ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆలోచిస్తూ కాలాన్ని వృధా చేస్తాడు. మనిషిలో అహం తగ్గిన రోజు ఆప్యాయత అంటే అర్థమవుతుంది. గర్వం పోయిన రోజు ఎదుటి వారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. నేనే, నాకేంటి అనుకుంటే చివరికి ఒక్కడిగానే ఉండిపోవాల్సి వస్తుంది. గౌరవ మర్యాదల ఇచ్చిపుచ్చుకుంటూ ఆనందంగా ఇతరులతో కలిసి జీవించడమే మంచి జీవితం.
ఈ రోజుల్లో మనీ తోడుంటే మనిషి తోడు చాలా సులభంగా దొరుకుతుంది. గుర్తు పెట్టుకోండి, బరువైన బాధలు మోస్తున్నవాడే విలువైన మాటలు చెబుతాడు. మన విలువ తెలియని వాళ్ళతో ఏం మాట్లాడినా, వాళ్లకు ఏం చేసినా మనకు విలువ ఉండదు. ఒకప్పుడు ఇచ్చిన విలువ ఇప్పుడు ఇవ్వడం లేదంటే వారికి మనతో అవసరం తీరిపోయిందని అర్థం. విమర్శలకు అవసరానికి మించి స్పందించడం అనవసరం. పక్కనోడి లైఫ్ మీద పెట్టిన ఇంట్రెస్ట్ నీ మీద పెట్టుకుంటే కొంతైనా బాగుపడతావు. ఎదుటి వాడిలో తప్పులు వెతికి సంతోషించకు, నీ తప్పులు తెలుసుకుంటేనే సంతోషంగా జీవించగలవు. నీవు సంపాదించే దాన్ని బట్టి నీ జీవన విధానం ఉంటుంది. నీవు ఇతరులకు చేసే సాయాన్ని బట్టి జీవితంలో ఆనందం ఉంటుంది. పదవి, గౌరవం వచ్చిన తర్వాత గతాన్ని మరిచిపోకూడదు. అవసరం తీరిందని సహాయం చేసిన వారిని అవమానించకూడదు. దేవుడు మందిరాలలో ఉంటాడో లేదో తెలియదు, కానీ చేసే మంచిలో మాత్రం ఉంటాడు. పాపాలు చేసి దీపాలు పెడితే దేవుడు కనికరించడు. ఒకవేళ దేవుడు కనికరించినా కర్మ కనికరించదు. జీవితంలో పాజిటివ్గా ఆలోచించేందుకు మనల్ని మనం ప్రేరేపించుకోవటం ఎంతో ముఖ్యం. బాధ్యతలు ఉన్నవాడు భయపడతాడు, బరి తెగించినోడు భయపెడతాడు. భయపడుతున్నాడు కదా అని తేలికగా తీసుకుంటే ఏదో ఒక రోజు తిరగబడతాడు. నీ హోదా, అధికారం, ధనం, పలుకుబడి, చివరకు నీ శరీరం కూడా నీ మాట వినని రోజు ఒకటి ఉంటుంది, జాగ్రత్త. నలుగురికి నచ్చే నువ్వు మరో నలుగురికి నచ్చాలని లేదు. పది మంది మెచ్చుకునే నిన్ను మరో పది మంది తిట్టుకోవచ్చు. ఎందుకంటే నీ వ్యక్తిత్వం నీది, ఎదుటివారి ఆలోచన నీది కాదు. అందుకే ఎప్పుడు ఒకరి మెప్పు కోసమో గొప్ప కోసమో కాదు, నీ కోసం నువ్వు నిజమైన వ్యక్తిత్వంతో జీవించు. ఉన్నంతలో బ్రతికేవాడు ఎప్పుడూ ఉన్నతంగానే బ్రతుకుతాడు. ప్రెస్టేజికి పోయేవాడు పక్కదారులు పట్టి పోతాడు. ఏమీ తెలియని వాళ్ళు మన గురించి ఏం మాట్లాడినా ఏమీ అనిపించదు. కానీ మన గురించి అన్నీ తెలిసిన వాళ్ళు ఒక్క మాట తప్పుగా మాట్లాడినా ఆ క్షణం మనసులో ఏదో తెలియని బాధ కలుగుతుంది. మాటలు మేకులై, సూదులై, బాణాలై బాధించకూడదు. మాటలు ఎదుటి వారి బాధల్ని, భయాల్ని పోగొట్టేలా ఉండాలి. అతిపెద్ద జబ్బు, అతిపెద్ద బలహీనత డబ్బు లేకపోవటం. అతిపెద్ద ధైర్యం, అతిపెద్ద బలం డబ్బు ఉండటం.
ఎవరూ ఊరికే కఠినంగా మారిపోరు. కొన్ని పరిచయాలు, కొన్ని బంధాలు, కొన్ని సంఘటనలు, కొన్ని బాధలు వారిని అలా మారేలా చేస్తాయి. పువ్వులతో నిండిన తోట ఎంత అందంగా ఉంటుందో, మంచి ఆలోచనలతో నిండిన మనసు కూడా అంతే అందంగా ఉంటుంది. ప్రతి చోట ఆలోచించటం ఎంత అవసరమో ప్రతి చోట నేర్చుకోవడం కూడా అంతే అవసరం. ఏ లోకంలోనైనా, ఏ కాలంలోనైనా, ఏ పరిస్థితుల్లోనైనా స్వప్రయత్నం ద్వారానే ఒక్క అంగుళమైనా మనల్ని మనం జరుపుకునేది, మనల్ని మనం ఉద్ధరించుకునేది. జీవించడానికి పోరాడేవారు కొందరు, పోరాడేందుకు జీవించేవారు కొందరు, జీవితంలో నటించేవారు కొందరు, నటిస్తూ జీవించేవారు కొందరు. జీవించిన, పోరాడిన, నటించిన ఆ జీవితాలు మనవి, దాని ఫలితము మనదే. మోసం చేయాలనుకున్నవాడు మంచితనం నటిస్తాడు, వంచించాలనుకున్నవాడు వినయం నటిస్తాడు. కానీ నిజాయితీగా ఉండేవాడు ఎప్పుడు పొగరుగానే ఉంటాడు. వెయ్యి సంతోషాలు మనసులో బాధను చెరపలేకపోవచ్చు, కానీ ఒక్క బాధ వేల సంతోషాలను చెరిపేస్తుంది. నటన ముందు నిజాయితీ ఎప్పుడూ ఓడిపోతూనే ఉంటుంది. కానీ నటనకు నిజాయితీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా సమాధానం చెప్తుంది. మోసం చేసిన వాళ్లకు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే అలాంటి వాళ్ళను కలుసుకోకపోతే జీవితం అంటే ఏమిటో తెలుసుకోలేము. ఆకలిగా ఉన్నప్పుడు అన్నం పెట్టిన వారిని, సమయానికి సహాయం చేసిన వారిని ఎన్నటికీ మరవకూడదు. నువ్వు ఈ ఇద్దరిని మరిస్తే ఆకలిగా ఉన్నప్పుడు అన్నం దొరకదు, సమయానికి సహాయం చేసే వాళ్ళు దొరకరు. నటనకు ఆకర్షణ ఎక్కువ, నిజాయితీకి ఆదరణ తక్కువ.